బుల్లిరాజుకు బంపర్ ఆఫర్...ఆ హీరో సినిమాలో ఛాన్స్. వెంకటేష్ నటించిన తాజా చిత్రం sankranthiki vastunnam. ఆ సినిమాకు అనిల్ రావిపూడి దర్శకత్వం వహించిన సంగతి తెలిసిందే. ఈ సినిమా బాక్సాఫీస్ వద్ద సరికొత్త రికార్డులను సృష్టిస్తుంది. కుటుంబ ప్రేక్షకుల్ని ఆకర్షించే ఎమోషనల్ కథతో పాటు పక్కా కామెడీ ఎంటర్టైన్మెంట్ కు ఈ సినిమా మారుపేరుగా నిలిచింది. సంక్రాంతి పండుగ సీజన్లో ఈ సినిమా విడుదలై ప్రేక్షకుల్ని విపరీతంగా ఆకట్టుకుంది. ఈ సినిమాకు ఫ్యామిలీ ఆడియన్స్ విపరీతంగా కనెక్ట్ అయ్యారు. అయితే ఈ సినిమాలో bulli raju అనే అబ్బాయి చాలా పాపులర్ అయ్యాడు. ఇతని పేరు రేవంత్. ఏలూరు జిల్లా నిడమర్రు మండలం చానమిల్లికి చెందిన భీమాల శ్రీనివాసరావు దేవి దంపతుల కుమారుడు రేవంత్ పవన్ సాయి సుభాష్ అలియాస్ బుల్లిరాజుగా మంచి గుర్తింపును సంపాదించుకున్నారు. మే నెలలో జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో జనసేన పార్టీ తరఫున ప్రచారం చేస్తూ ఓ వీడియోను సోషల్ మీడియాలో షేర్ చేసుకున్నాడు. ఆ వీడియో కాస్త Viral అవ్వడంతో రేవంత్కు సినిమాలో అవకాశం వచ్చింది. అయితే sankranthiki vastunnam సినిమాలో బాలనటుడిగా మంచి గుర్తింపు రావడంతో బుల్లిరాజుకు సినిమాలో ఆఫర్ వచ్చిందట. ఇక మహేష్ బాబు సినిమాలో కూడా బుల్లిరాజుకు అవకాశం ఇవ్వాలని అనిల్ రావిపూడి అనుకుంటున్నాడు. రాజమౌళితో మహేష్ బాబు సినిమా అయిన తర్వాత ప్రిన్స్ మహేష్ బాబుతో అనిల్ రావిపూడి కొత్త సినిమాను ప్లాన్ చేస్తున్నారు. ఇక అందులో బుల్లిరాజుకు ఛాన్స్ ఇవ్వాలని ప్లాన్లో ఉన్నారట. ముఖ్యంగా బుల్లిరాజుతో అనిల్ రావిపూడి చాలా క్లోజ్గా ఉండేవాడట. షూటింగ్ జరిగేటప్పుడు సమయం దొరికినప్పుడల్లా బుల్లిరాజుతో ఆడుకునేవాడట. ఈ విషయాన్ని స్వయంగా bulli raju ఇంటర్వ్యూలో వెల్లడించారు. ప్రస్తుతం bulli raju వరుసగా ఇంటర్వ్యూలు ఇస్తూ బిజీగా మారిపోయాడు. ఇతని నటనకు విపరీతంగా అభిమానులయ్యారు.
Bcn channel. ఇందులో మీకు కావాల్సిన అన్ని రకాల హంగులు ఉంటాయి.
Hi, this is M M Srilekha. Please subscribe to B C N channel.